బలపడుతున్న స్త్రీ. నిలబడి కలబడి బలపడుతున్న స్త్రీ. స్త్రీ శక్తి స్వరూపిణి. స్త్రీ పురుషుల సమానం. సమాజంలో స్త్రీల సమస్య. స్వేచ్ఛా స్వాతంత్రాలకు సమాజంలో స్వేచ్ఛ లేదు. సమాన అవకాశాల కోసం పోరాటం. స్త్రీల పట్ల వివక్షత. సమాజంలో స్త్రీ అణచివేత, నిరాదరణ, నిరాకరణకు గురి. తల్లిగా, చెల్లిగా, అక్కగా, కూతురిగా పాత్ర. స్త్రీలు ధైర్యం వంతులు. అత్యాచారాలకు గురి. రాజకీయ రంగంలో కదం తొక్కుట. పదవుల కోసం శతాబ్దాల తరబడి పోరాటం. జీవితంపై ప్రణాళికలు రూపకల్పన. ఆత్మవిశ్వాసం, ధైర్యం. సమాజంలో అభివృద్ధి, జాతి పునర్నిర్మాణం. నేటి స్త్రీ ఎన్నో మెట్లు ఎక్కాలి. నిలబడి కలబడి బలపడాలి. నిలబడి కలబడి బలపడాలి.